అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి వ్యాఖ్యలకి కేసీఆర్కు లాభం, రేవంత్ రెడ్డి గారికి నష్టం. రేవంత్ రెడ్డి గారు కొన్ని ఓపెన్ స్టేట్మెంట్స్ చెప్తున్నాడు. తెలంగాణ దివాలా తీసింది, అప్పు ఉడతలేదు, తెలంగాణ చిన్నాభిన్నం అయిపోయింది, తెలంగాణకు క్యాన్సర్ వచ్చింది, తెలంగాణకు ఇక కరోనా వచ్చేటటువంటి పరిస్థితి, తెలంగాణ రాష్ట్రం ఆగమాగం అయిపోయింది అనేటటువంటి ఒక స్టేట్మెంట్స్ ఇస్తున్నాడు. ఈ స్టేట్మెంట్స్ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమైనా లాభమా, ప్రతిపక్షంలో ఉన్నటువంటి కేసీఆర్కి ఏమైనా నష్టమా, లేదా కేసీఆర్కి లాభమా కాంగ్రెస్కి నష్టమా అనేది పూర్తి స్థాయిలో మనం డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో పాటు senior journalist, political editor Katta Karthik గారు నాతో పాటు ఉన్నారు. కార్తిక్ గారు నమస్తే.
నమస్తే.
సో మొత్తానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి స్టేట్మెంట్స్ మీరు వినే ఉంటారు. అన్న ఒక్క మాట చెప్పండి అన్న, మీరు దాదాపు ఒక 20-25 ఇయర్స్ అవుతుంది ఈ ఫీల్డ్లో పూర్తి స్థాయిలో ఉండబట్టి, ఎప్పుడైనా ఒక ముఖ్యమంత్రి రాష్ట్రం దివాలా తీసింది, రాష్ట్రం చిన్నాభిన్నం అయిపోయింది, రాష్ట్రం అంతా ఆగమైపోయిందని అన్న మాటలు ఎప్పుడైనా ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పడమైనా మీరు విన్నరా?
ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేవారు. రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొస్తున్నా, రాష్ట్రాన్ని బాగు చేస్తున్నా, హైదరాబాద్ ప్రపంచం యొక్క సిటీ అంటే వరల్డ్ క్లాస్ సిటీ కాబోతుంది అనేది ఒక ఇమాజిన్ చేపించి అందరికి చూపించేవాడు. ఇంకా నిజానికి అప్పటికి హైదరాబాద్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నిర్మించలే. ఈ జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ఇవన్నీ కూడా అప్పటికి హైటెక్ సిటీ చంద్రబాబు గారే స్టార్ట్ చేసిన క్రమం.
అప్పుడప్పుడు అభివృద్ధి చెందుతుంది చిన్న చిన్నగా.
ఎస్, అప్పటికే హైదరాబాద్కు బ్రాండింగ్ ఉన్నప్పటికీ కూడా దాన్ని ఒక లెవెల్కి తీసుకెళ్లాలనే ప్రయత్నంలో హైదరాబాద్ని బాగా ప్రొజెక్ట్ చేశాడు.
అవును. అవును.
తర్వాత కాలంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారి ప్లాన్ని కంటిన్యూ చేస్తూ ఇప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్కి ప్లానింగ్ చంద్రబాబు గారు చేశారు. తర్వాత దాన్ని రాజశేఖర రెడ్డి గారు కంప్లీట్ చేశారు, ఓఆర్ఆర్ కంప్లీట్ చేశారు.
ఓకే.
సరే, ఒక బ్రాండింగ్ని, ఒక ఇమాజినేషన్ తీసుకురావడం కోసం హైదరాబాదు ఇండియాలోనే ఒక బిగ్ సిటీ కాబోతుంది అనే దాన్ని ఎస్టాబ్లిష్ చేయడం కోసం చాలా ప్రయత్నం చేశారు. దానివల్ల హైదరాబాద్ ఆదాయం చాలా రెట్లు పెరిగింది.
ఓకే.
అది రాష్ట్రం మొత్తం పరిపాలనకు ఉపయోగపడేంత ఆదాయం. తర్వాత కాలంలో రాష్ట్ర విభజన జరిగిపోయింది. అంటే మధ్యలో వచ్చినటువంటి రోసయ్య కానీ కిరణ్ కుమార్ రెడ్డి వాళ్ళు కొద్ది కొద్ది కాలం ముఖ్యమంత్రిగా ఉన్నారు.
ఓకే.
వాళ్ళు డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేయలేదు. తెలంగాణ ఉద్యమ కాలంలో కూడా హైదరాబాద్ ఎక్కడ డిస్టర్బ్ కాలే.
ఓకే.
మేము చేతులు ఎత్తేసాము, ఆదాయం రావట్లేదు, ఆదాయం పడిపోయింది, మొత్తం వ్యాపారాలన్నీ పడిపోయినాయి ఏ ముఖ్యమంత్రి ఓపెన్గా చెప్పలే.
చెప్పలే. ఎస్.
సహజంగా ఉద్యమం టైంలో డిస్టర్బెన్స్ జరిగింది వ్యాపారాలకి, సినిమా షూటింగ్లు అయిపోయినాయి, వ్యాపారాలు కొన్ని డిస్టర్బెన్స్ అయిపోయినాయి.
అవును. అవును.
అయినప్పటికీ కూడా ఏ ముఖ్యమంత్రి కూడా వ్యాపారాలు ఆగిపోయినాయని కానీ, లేదు ఇంకోటి జరిగిందని ఇంకోటి జరిగిందని కానీ
రాష్ట్రం దివాలా తీసిందని ఏది కూడా స్టేట్మెంట్స్.
చెప్పలే. తర్వాత 2014 తెలంగాణ వచ్చిన తర్వాత మిగులు రాష్ట్రంగానే తెలంగాణ వచ్చింది.
ఎస్.
సరే, తర్వాత కాలంలో కూడా కేటీఆర్ ప్రత్యేకంగా చెప్పుకోవాలి, హైదరాబాద్ బ్రాండింగ్ తీసుకురావడం కోసం చాలా ప్రయత్నాలు చేశాడు.
ఎస్.
ఒప్పుకొని తీరాలి.
అవును.
ఇవాళ హైదరాబాద్లో ఇన్ని సీట్లు బీఆర్ఎస్కి ఇంత నెగిటివ్లో కూడా వచ్చాయంటే కేటీఆర్ చేసినటువంటి అభివృద్ధి ఖచ్చితంగా మనం ఒప్పుకొని తీరాలి.
డెవలప్మెంట్ 100%. అవును.
సో మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేసాం? చంద్రబాబు నాయుడు నుంచి స్టార్ట్ చేసాం. రాజశేఖర రెడ్డి, తర్వాత రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి, తర్వాత కేసీఆర్.
ఎవరు వాళ్ళ శక్తి మేరకు సరే అవినీతి అంటవా అన్ని రాజకీయ పార్టీల్లో ఉంది, అందరు రాజకీయ నాయకుల్లో ఉంది, ఒకళ్ళు ఎక్కువ ఇంకోళ్ళు తక్కువ, సరే కావచ్చు కాక, కానీ ఓపెన్గా మాత్రం బయటకు వచ్చి మేము పరిపాలన ఇబ్బందిగా ఉంది, ఈ హామీని నెరవేర్చలేని పరిస్థితిలో ఉన్నాము, లేదు రాష్ట్రం అప్పుల భయం అయిపోయింది, అప్పిచ్చేవాడు కూడా లేడు, మన దొంగల్లా చూస్తున్నారు అనే మాట ఎవరు చెప్పుకోరు, చెప్పుకునే ప్రయత్నం చేయరు.
అవును.
ఏమొద్దంటే ఎగ్జాంపుల్ తీసుకుందాం, నువ్వు ఒక నీ కుటుంబం దగ్గరికి నీవు అప్పులు పాలయ్యావు, అప్పులు పాలైనా బయటకు వచ్చి ఏం చెప్తావు?
ఏ పర్లేదు.
ఏ నాకు పర్లేదు నాకేమైంది అని అంటేనే ఇంకోటి అప్పిస్తాడు.
అవును.
నీకు మళ్ళా అప్పు కావాలి అంటే నువ్వు బయటకు బాగా ఉండాలి. ఇప్పుడు అప్పు చేసి అయినా సరే ఓ మంచి కారులో తిరుక్కుంటూ అప్పు కొత్తగా అప్పు ఇచ్చేవాడికి వెళ్ళిపోతారు. వీడిని చూస్తే ఆహా వీడు బాగున్నాడుగా
ఏ వీడు కార్లో తిరుగుతుండు, వీనికేందా ఏమో 10,000 ఇచ్చినా మళ్ళీ ఇత్తడు ఈడు అని అనుకుంటారు.
అనుకుంటారు, వీడికి ఏమైనా చాలా బాగున్నాడు కదా అనేటువంటి దాన్ని ఎస్టాబ్లిష్ చేసుకోవడానికే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ అక్కడ అమరావతి కొత్త సిటీ ఆంధ్రప్రదేశ్లో, అది ఇంకా నిర్మించబడనే లేదు, కానీ ఏదో నిర్మించామన్న దాన్ని ఎస్టాబ్లిష్ చేసుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు.
అవును.
ఎందుకు? ఏదో నిర్మించాడు, ఇంకేదో నిర్మిస్తున్నాడు, అక్కడ ఏదో బ్రహ్మాండం బద్దలైపోతుందంటే కొత్తగా పెట్టుబడి పెట్టేవాడు ఆకర్షితులు అవుతాడు.
అవును.
కానీ ఓపెన్గా ముఖ్యమంత్రి బయటకు వచ్చేసి ఏమీ లేదు అంతా లొట్టపీస్ అంటే ఇంకెవడు వస్తాడు? ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అన్న మాట ఏదైనా కాంగ్రెస్ పార్టీకి చాలా మైనస్. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి ప్లస్, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి మైనస్, కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి మైనస్. ఇవాళ ఆ మైనస్ కాస్త ఆపోజిషన్గా ఉన్నటువంటి కేసీఆర్కి ప్లస్ అవుతుంది.
కేసీఆర్కి.
నిజానికి ఈ రేవంత్ రెడ్డి గట్టిగా పోరాటం చేయటం అనేటువంటిది కేసీఆర్ని అధికారం దించడానికి, కాంగ్రెస్ని అధికారం తీసుకురావడానికి పనికొచ్చిన మాట. కానీ అదే రేవంత్ రెడ్డి ఇవాళ తన ఫెయిల్యూర్స్ ఫలితంగా తన మాటలు చేతలు, అంటే మాటలు మాత్రమే కాదు చేతలు కూడా, ఏ పథకం సక్రమంగా అమలు జరిగింది చెప్పు, ఈ పథకం సక్రమంగా అమలు జరిగిందన్న, ఫుల్ పెచ్చుడిగా అమలు జరిగిందన్న అనేది ఒక్క పథకం నువ్వు నాకు చెప్పు.
ఫుల్ టైంలో.
దానివల్ల అపోజిషన్కి ఇంకా అపోజిషన్ నా ఉద్దేశం ఇంకా ఉపయోగించుకోవట్లేదేమో అనుకుంటాను నేను సరిగ్గా.
ఓకే.
కానీ వాళ్ళు ఉపయోగించుకోగలిగితే మాత్రం ఆటోమేటిక్గా ఏ కేసీఆరే బాగున్నాడుగా, అప్పుడే బాగుందిగా, రైతు బంధు టయానికి పడేదిగా, ఏదో ఒకటి ఉన్నంతలో అదో ఇదో తింటే తినడేమో, మాట్లాడకపోతే మాట్లాడిపోయిండేమో, దొరలేక ఫామ్ హౌస్లో కూర్చునేమో, పరిపాలన అయితే ఆగలేదుగా, హైదరాబాద్ బ్రాండింగ్ అయితే పెరిగిందిగా, కంపెనీలు అయితే వచ్చాయిగా, మన పిల్లగాళ్ళకి ఉద్యోగాలు అయితే వచ్చాయిగా, రోడ్లు అయితే వచ్చాయిగా. నిజానికి కేసీఆర్ మీద, కేసీఆర్ కుటుంబం మీద ఉన్నటువంటి కోపం ఏంటంటే వాళ్ళు ఎవరికి పలకరు, ఎవరికి కేసీఆర్ అందుబాటులో ఉండడు అనేది మాత్రమే కోపం, దొర మెంటాలిటీ అనేది మాత్రమే కోపం.
ఎస్.
అంతకుమించి అసలు ఏం డెవలప్ చేయలేదు, ఏ పథకం ఇవ్వలేదు అన్నది కాదు కాదు.
చెప్పనీకి లేదు, అననీకి లేదు అట్లా.
కాబట్టి డెవలప్మెంట్ పథకాలు కేసీఆర్ టైంలో కనపడ్డా ఒక బాండింగ్, హ్యూమన్ బాండింగ్ మిస్ కావటం ఫలితంగా బీఆర్ఎస్ అనేది ఓడిపోయింది.
ఎస్.
కాంగ్రెస్ అనేది గెలిచింది. ఇప్పుడు కాంగ్రెస్ కూడా అదే ఉందనుకో, పైగా కేసీఆర్ డెవలప్మెంట్ లేదు, కేసీఆర్ పథకాలు లేవు అనేది ఫీలింగ్ జనంలోకి కాంగ్రెస్ పంపించింది అనుకో, ఇచ్చే పథకాలు కూడా ఇవ్వలేదని కాడికే పోయింది. ఇప్పుడు వీళ్ళు చేసిన చెప్పుకోవడానికి యాక్చువల్గా కొంత పావులా చేస్తే అర్ధ రూపాయి చేసామని చెప్పుకోవాలి. కానీ పావులా చేశారు, ఎంతో కొంత చేశారు, చేయలేదని కూడా కాదు. పావులా చేసి ఏమి చేయలేని పరిస్థితులు ఉన్నసరికి ఈ పావులా కూడా కనపట్లే, చేసిన పావులా కూడా కనపడకుండా పోయింది.
అవును అవును. ఇప్పుడు మీరు రుణమాఫీ 70% కంప్లీట్ చేసారు, దాన్ని అద్భుతంగా ప్రచారం చేసుకోవచ్చు.
ఆ 100% చేసామని చెప్పుకోవచ్చు.
ఇప్పుడు రైతు భరోసా 4 ఎకరాలకు ఇచ్చారు, 10 ఎకరాలకు ఇచ్చినామని చెప్పుకోవచ్చు, చెప్పుకోవడానికి ఫర్ ఎగ్జాంపుల్.
నిజానికి కేసీఆర్ 1,00,000 రూపాయల రుణమాఫీ సరిగా చేయలేదు.
చేయలేదు.
మేము 2 లక్షల రుణమాఫీ 70% అయినా కంప్లీట్ చేశాము. ఇది గట్టిగా చెప్పుకోవాలి కాంగ్రెస్. కానీ రేవంత్ రెడ్డి గారు మొన్న స్టేట్మెంట్ ఫలితంగా ఆ చేసిన రుణమాఫీ పక్క పోయింది, వేసిన రైతు భరోసా కొద్ది గొప్ప వేసినటువంటి అది పక్క అన్ని పక్క పోయినాయి.
ఆర్టీసీ బస్సు పక్కన పోయింది.
ఇప్పుడు అడ్వాంటేజ్ వల్ల ఏమవుతుంది, రేవంత్ రెడ్డికి పరిపాలన చేత కావట్లేదు, ఇక తెలవదు, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ఇంతే, వీళ్ళకి పరిపాలన రాదు లేదు అనేటువంటిది జనంలోకి వెళ్ళిపోయిన తర్వాత ఆటోమేటిక్గా ఇక ఏదో అంటారు కదా, ఉంచుకున్న <laughs> ఏదో అంటారు కదా, దానికి బెటర్
అడ్మినిస్ట్రేషన్ తెలియదు. అవును. ఉంచుకున్నది బాయే, ఉన్నది బాయే, ఊడింది బాయే అన్నీ అని ఒకటి చెప్తారు కదా, ఉన్నది బాయే ఊడింది బాయే అని చెప్పి.
అంటారు కదా. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో పాత కేసీఆరే బెటరు, మనం అనవసరంగా తప్పు చేసాం గవర్నమెంట్ పడేసి, దోచుకుంటే దోచుకున్నాం, తింటే తినడం, పలకపోతే పలకపోయిండేమో, కానీ సారే బెటరు అనే కాడికి తీసుకొచ్చారు. నిజానికి 39 సీట్లు 10 సంవత్సరాల తర్వాత అధికారం కోల్పోవటం, 39 సీట్ల పరిమితం కావటం, పార్లమెంట్లో 0 పరిమితం కావడం అనేది బీఆర్ఎస్ చాలా డిసడ్వాంటేజ్. దీన్ని కాంగ్రెస్ ఎక్కువ కాలం అధికారం ఉంచుకోవడం ఉపయోగించుకోగలగాలి
ఇప్పుడు ఇంకో విషయం చెప్పండి అన్న, ఇప్పుడు రేవంత్ రెడ్డి చేసినటువంటి ఫెయిల్యూర్స్ కేసీఆర్ భారీ బహిరంగ సభకు పెద్ద ఎత్తున జనాలు వచ్చేటట్టు అయింది కదా.
ఖచ్చితంగా. ఇప్పుడు ఒకటి ఏంటంటే రేవంత్ రెడ్డి చేతల్లో ఉన్నటువంటి పొరపాటుతనం ఫలితంగా కేసీఆర్ ఇమేజ్ పెరిగింది, కేసీఆర్కి జనం ఎక్కువ వచ్చారు. తర్వాత రేవంత్ రెడ్డి మాటలు తోలటం కారణంగా ఇందాకేం చేతలు, ఇప్పుడేం మాటలు, ఇప్పుడు కేసీఆర్ ఇమేజ్ అమాంతం పెరిగింది. ఇప్పుడు కేసీఆర్ నిజానికి తనకి కేసీఆర్ చేసిన ప్రయత్నం ఏమీ లేదు, కేసీఆర్ జనంలోకి వచ్చింది లేదు, ర్యాలీలు చేసింది లేదు, ధర్నాలు చేసింది లేదు, పెద్ద ఎత్తున ప్రదర్శన చేసింది లేదు, ఏమీ చేయకుండానే కేసీఆర్కి ఇమేజ్ ఇచ్చాడు రేవంత్ రెడ్డి. చాలా ఆశ్చర్యం చూడు, అసలు కేసీఆర్ తన ఇమేజ్ పెంచుకోవడానికి ఒక్క ప్రయత్నం కూడా చేయలేదు, అసెంబ్లీకి రాలేదు, ప్రజల్లోకి రాలేదు, ఒక్క ధర్నాలో పాల్గొలేదు, ఒక్క ప్రదర్శన చేయలేదు, ఒక పెద్ద స్టేట్మెంట్ ఇచ్చి మూమెంట్ క్రియేట్ చేయలేదు.
అవును. అవును.
కానీ ఆటోమేటిక్గా కేసీఆర్ ఇమేజ్ పెరిగింది.
సింపుల్ సింపుల్గా భారీ బహిరంగ సభ పెట్టిండు అంతే. అది కూడా ఆయన పార్టీ కోసం పెట్టినటువంటి సభే.
ఆ బహిరంగ సభ కంటే ముందే కేసీఆర్ ఇమేజ్ పెరిగింది. ఆ బహిరంగ సభకి జనం ఎందుకు వచ్చారు?
అవును.
ఇమేజ్ పెరగబట్టే కదా.
అంటే బేసిక్గా కేసీఆర్ ఇమేజ్ ఎక్కడ కనబడ్డది? సభలో.
ఎస్, సభలో ఎస్టాబ్లిష్ అయింది.
అరే ఇంత పెద్ద ఎత్తున జనాలు వచ్చారు కదా అని.
సభలో ఎస్టాబ్లిష్ అయింది. సభ కంటే ముందు నుంచే రేవంత్ రెడ్డి గారి మాటలు, చేతలు, చేతగాని తనము అవసరం వాళ్ళకు ఉపయోగపడుతుంది అన్న విషయాన్ని నీ ఛానల్లో మనం చెప్పుకుంటూ వచ్చాం.
అవును అవును.
నీ ఛానల్లో చెప్పుకుంటూ వచ్చాం. అది ఎక్కడ కనపడింది? సభలో కనపడింది. నేను చాలా క్లియర్గా చెప్తున్నాను, కేసీఆర్ ఏమీ చేయకుండా కేసీఆర్ ఇమేజ్ని పెంచింది. బీఆర్ఎస్ ఏమీ చేయకుండా బీఆర్ఎస్ పార్టీకి ఏదో అమృతం పోశారు. అమృతం పోసింది రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి పరిపాలనా లోపాల వల్ల ఏదైతే మొన్న హెచ్సియు అయితే ఎంత బూమరమైంది. అసలు హెచ్సియు అంత పెద్ద ఎకరాన్ని అమ్ముకుంటున్నాడు రేవంత్ రెడ్డి అని అమ్ముకుంటుండో లేదు తర్వాత, కానీ అది పోయింది, దాన్ని ఆపుకోలేకపోయారు వాళ్ళు. అది స్టూడెంట్స్ కొట్టించడం అయితే ఏంది, ఇదైతే దారుణంగా పోయింది
అవును, ఏదున్నా కూడా కేసీఆర్ ను Hero చేసింది రేవంత్ అన్నే,
పరిపాలనా లోపాల వల్ల.
అంతే.
ఖచ్చితంగా
ఏదున్నా ఈ పరిపాలన లోపాల ఈయన చేసిన ఒంటె పోకడా ఈయన ఏదున్నా
మాటలు, చేతలు, చివరికి తన మంత్రివర్గంలో ఉన్న ఖాళీని కూడా నింపుకోలేని పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి ఉన్నాడు. ఇదా ప్రభుత్వం అని అడుగుతున్నారు, ఇదా ప్రభుత్వం అని అడుగుతున్నారు ఖచ్చితంగా ప్రజలు.
అవును అవును.
కాబట్టి ఏది ఏమైనా అనుభవం లేకపోవటము, స్వేచ్ఛ లేకపోవటము, పరిమితులు ఉండటము, లేదు నోటి దూలో చేతల్లో ఉన్నటువంటి లోపాలు, మొత్తానికి రేవంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి కేవలం 1 ఇయర్ కాలంలోని తీవ్రమైన వ్యతిరేకతను తెచ్చుకొని కేసీఆర్ చేతికి అధికారాన్ని మళ్ళా తనే తీసుకుపోయి ఇగో తెలంగాణ
ఇక తీసుకోయే తెలంగాణ రాష్ట్రాన్ని నువ్వే ముఖ్యమంత్రి ఉండు అనే టైప్లోకి వచ్చేసిండు అన్నట్టు.
వచ్చేసింది.
కేవలం కేసీఆర్ని ఒక మెగాస్టారు, పవర్ స్టార్ తరహాలో ఒక హీరోని చేసింది రేవంత్ రెడ్డి అన్నట్టే కనబడుతున్నది ఇప్పుడు.
అంతే అంతే అంతే.
సో ఇది
ఒకటి మాత్రం వాస్తవం, నీ ఇమేజ్ పెరగాలి అంటే నాకు మాట్లాడటం రాకపోవటం అన్నా ఉండాలి, లేదా నువ్వు బాగా మాట్లాడటం అన్నా జరగాలి. ఇప్పుడు కేసీఆర్ బాగా ఎస్ ఎస్ కాబట్టి ఇప్పుడు నేను మాట్లాడలేకపోవటం నా సైలెన్స్, నా చేతకంతనము, ఆటోమేటిక్గా నువ్వు మాట్లాడకపోయినా సరే ఏ కార్తిక్ అంటే తిరుపతి బాగా మాట్లాడతాలే అని ఇమేజ్ బిల్డ్ అవుద్ది.
లేదంటే నువ్వు సైలెన్స్ అని ఉండాలి.
ఇప్పుడు కేసీఆర్ విషయంలో కూడా అది జరిగింది.
అవును.
రేవంత్ రెడ్డి సరిగా పరిపాలన చేయకపోవటం వల్ల కేసీఆర్ ఏమి చేయకపోయినా కేసీఆర్ కావాలనే స్థాయికి తెలంగాణ ప్రజానికాన్ని రేవంత్ రెడ్డి తన చేతల ద్వారా, తన మాటల ద్వారా తీసుకొచ్చాడు.
Yes, so thank you so much Karthik అన్న. సో ఇది మొత్తానికి 0 to hero. KCR అనే వ్యక్తి 2023లో నిజంగా 0 అయిపోయిండు. 2025 చాలా బౌన్స్ బ్యాక్ చాలా గట్టిగానే ఇచ్చాడు. 17 నెలలు 17 మంత్స్లో కేసీఆర్ బౌన్స్ బ్యాక్ ఇస్తే నాకు తెలిసి ఈయనలే bounce back, Revanth Reddy bounce back ఆయన బూస్టింగ్ ఇచ్చిండు.
అవును, ఇప్పించింది. అదే అదే.
రేవంత్ రెడ్డి గారు కేసీఆర్కు బూస్టింగ్ ఇచ్చాడు. బూస్ట్, హార్లిక్, బోర్నమిటా ఇట్లా ఏమైనా మాట్లాడుకుంటూ పోతే మస్తుకుంటాయి. ఇంకా ఇవన్నీ రేవంత్ రెడ్డి గారు పరిపాలన తెలవక, అడ్మినిస్ట్రేషన్ రాక కేసీఆర్కి ఇచ్చినటువంటి bounce back. So KCR 0 to hero. ఇప్పుడు కేసీఆర్ పైన పెద్ద ఎత్తున ప్రజలు ఇప్పుడు పాజిటివ్గా ఉన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున జనం నెగిటివ్ అయిపోయినటువంటి పరిస్థితి. చూడాలి మరి ముందు ముందు కేసీఆర్ ఇంకా ఏ విధంగా ముందుకు పోతాడు. లేకపోతే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ వస్తున్నాయి, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఇంకా చాలా ఎలక్షన్స్ ఉన్నాయి. ఎలక్షన్స్లో కేసీఆర్ పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.